Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. AKTV news ప్రేక్షకులకు, వీక్షకులకు, మహిళామణులకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నా నది తీరాన అయ్యప్ప స్వామి ఆలయములో అయ్యప్ప స్వామి ప్రధాన అర్చకుల చేత మరియు గురుస్వాముల చేత అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి, అయ్యప్ప స్వామి మాల ధరించడానికి చాలామంది భక్తులు విచ్చేయడం జరిగినది. ఈ కార్తీక మాసంలోనే మాల ధరించాల్సిన తీసుకోవడం, అయ్యప్ప స్వామి మాల ధరించడం జరుగుతున్నది. ఈ మాల ధరించేటప్పుడు నియమ నిబంధనల గురించి గురుస్వాములు తెలుపుతూ, మీరు ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోమంటూ, ఈ దీక్ష ఇతరుల కోసమో లేక వేరేగా ఉద్దేశం కోసమో ఈ మాల ధరించవలసిన అవసరం లేదు. ఆ అయ్యప్ప స్వామిని దీక్ష బూనేటప్పుడు మీ కోరికలు కోరుకుంటే ఆ అయ్యప్ప స్వామి కోరికలు నెరవేరుస్తాడు అన్న సత్యం. ఆ అయ్యప్ప స్వామి మాలధారణ ధరించేటప్పుడు మీ వెంట ఉండి ఆ అయ్యప్ప స్వామి దర్శనమునకు ఎలాంటి ఆటంకము కలగకుండా మీ వెంట ఉంటాడు. మీకు ఆయన దర్శన భాగ్యం కలుగుతుంది. మాల ధరించేటప్పుడు అయ్యప్ప స్వామి నామస్మరణ చేయటం మరవకూడదు. మరియు ధూమపానం, మద్యపానం సేవించరాదు. మీ మనసులో ఎలాంటి చెడు ఉద్దేశాన్ని రానియకుండా చూడాల అని కన్యాస్వాములు ఎవరు కూడా ఒంటరిగా పోరాదు, గురుస్వాములతోనే వెళ్ళాల. గురుస్వాముల ద్వారా వెళితే మీకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలియపరుస్తూ ఈ కఠోర దీక్షలో మీరు ఎలాంటి తప్పులు జరగకుండా చూచుటకు గురుస్వాములు మీకు తోడై నీడై ఉంటారు.
ఈ కార్తీక మాసంలో కార్తీక మాసం బహుళార్థ సాధకముగా గ్రహించగలరు. శివకేశవ జగన్మాతలను మరియు అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి వారిని యథాశక్తి పూజించుట ప్రధానము. అశక్తి శక్తి కలిగిన వారు ఈ మాసమంతా దీక్ష అవలంబించడం, మాసమంతా నత్త భోజనం వ్రతమును ఆచరించటం ఉత్తమం. ఈ మాసమంతా సూర్యోదయానికి పూర్వమే కార్తీక స్నానం సంకల్పయుతముగా కార్తీక దీప ప్రజ్వల ప్రాతః సాయంకాలం ఉభయ సంధ్యాలలో శక్తి మేరకు శివ అభిషేకమో, ఇష్టదేవత అనుష్ఠానమో, అర్చనో, జపమో, పూజో, నామపారాయణమో, అవశ్యం దానం అను అనుసరణీయమే. కార్తీక కార్తీకేయ బిందువారితు స్నాన దాన జపదికం అశ్వమేధ సహస్ర ప్రాణం సహస్రాణం ఫలం ప్రత్యోష్యత అని శాస్త్రం. కార్తికేయ బిందువారేతు స్నానదాన జపమాదికం అశ్వమేధ సహస్రాణం ఫలం ప్రహుస్త్య సమయం. కార్తీక మాసమంతా ఆచరించలేని వారు కనీసం కార్తీక సోమవారం నాడైనా ఆచరించినట్లయితే వేల కోట్లాది అశ్వమేధ యాగ ఫలాలు పొందగలరు. అర్హత కలిగిన వారు తప్పనిసరిగా కార్తీక మాసంలో నిత్యం పితృతర్పణాలు ఇవ్వాలి. కారణం ఏమంటే యావనర్థ కార్తికేయ వాసి యావర్త యావనర్థ కార్తికే మాసి వర్తనేర్థ పితృతర్పణే తిలస్తస్తు పితరః స్వర్గవాసినః. కార్తీక మాసంలోని తిల తర్పణాలలోని తిలల సంఖ్య ఉన్నన్ని సంవత్సరాలు పితరులు స్వర్గసులు వారు అవుతారు. కార్తీకి ఇది పుణ్యం. ఈ మాసం ఎవరైతే శుచి శుభ్రముగా దీక్ష గోసేవలో పాల్గొంటారో, గోమాతలు పూజిస్తారో, గోవు స్తుతి పారాయణలు చేస్తారో, కార్తీక మాసం అంతా నిత్యము గోమాతకు తగిలిన ఆహారాన్ని గ్రాసాన్ని సమర్పిస్తారో వారు సర్వదేవి దేవత మరియు పితృదేవత అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి యందు మరియు చంద్రుని రాధాకృష్ణులను ధ్యానిస్తారో వారి భాగ్యమే భాగ్యము.
కార్తీక మాసమంతా కార్తీక దామోదర త్రయంబకేశ్వర నమః అనే మంత్రముని యథాతథంగా జపించాలి. సర్వత్రించి ఈ మంత్రానికి ఎలాంటి అక్షరాలు లేదా బీజాక్షరాలు దచ జత చేయకూడదు. యోగ్యుడైన బ్రహ్మణికి కార్తీకములలో చేసే దానము స్వయంగా మహావిష్ణువే గ్రహించినట్లు ఈ సూక్ష్మాన్ని గ్రహిస్తే మాల ధరించేటప్పుడు స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ శరణఘోష ప్రియునికి అయ్యప్ప స్వాములు పదం పదం కలుపుతూ పందల రాజకుమారుడే శరణమయ్యప్ప, రాజాది రాజనే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, కర్పూర జ్యోతి శరణమయ్యప్ప అంటూ ఆ అయ్యప్ప స్వామి శరణ ఘోషను వేడుకుంటూ ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకున్నారు.
సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వర్షే వర్షే శబరిమల యాత్ర యోగ్యత ఫల సిద్ధ్యర్థం దర్శన ఫల ప్రాప్త్యర్థం మండల దీక్ష మాలధారణ కరిష్య మానః ఇది సంకల్ప్య. అందరూ పట్టుకోండి. జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం. వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. శబరి ఆశ్రమ సత్యేన ముద్రాం పాతు సదాపి మే గురు దక్షిణాయ పూర్వం తస్య అనుగ్రహ కారిణే శరణాగత ముద్రాఖ్యాం తన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం కేచరీ ముద్రాం పత్రముద్రాం నమామ్యహం. శబర్యాచల ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నే దేవ సర్వ కార్యేషు జయ సర్వదా. అందరూ మనసులో గణపతికి నమస్కారం చేసుకోండి, వినాయకుడికి నమస్కారం చేసుకోండి. అందరూ మనసులో మీ గురుస్వాములు అంటే మీ గురుస్వాములకు నమస్కారం చేయలేని వాళ్ళు అయ్యప్పకి నమస్కారం చేసుకోండి. ఓం స్వామి హరిహరానందనమే ధర్మశాస్త్రమే శరణమయ్యప్ప శరణమయ్యప్ప. ఖచ్చితంగా అందరూ మండల దీక్ష మాల వేసుకోండి. దయచేసి ఎవరు కూడా ఇరవై రోజులు అంటే ఒక గురుస్వామి బ్యాచ్ లో కలిసిపోతే వాళ్ళు శబరి యాత్ర గురించి చెబుతారు, మళ్ళీ సురక్షితంగా తీసుకొని మిమ్మల్ని ఇంటికాడ వదులుతారు. దయచేసి ఎవరు మీరు ఒకరొకరే పోయి ఇరుముడి ఎత్తుకునే హక్కు ఉండదు కన్యస్వామికి. టూర్లు పోయినట్టు దయచేసి శబరి యాత్రకు పోకండి స్వామి. మాల మీకోసం వేసుకోండి, నా కోసం వే- ఎవరు కూడా దర్శనానికి వచ్చేటప్పుడు దయచేసి పంచ కట్టుకుని రండి, ప్యాంట్లతో దయచేసి రావద్దని నేను మీకు చెప్పినా మళ్ళీ మీరు కోప్పడి నా మీద లేనిపోని మంగళ పూజలు రంగరంగ వైభవంగా ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. ఎవరన్నా హోమానికి రాయించుకోవాలనుకుంటే కౌంటర్లో టికెట్ తీసుకోండి. ఆ టికెట్ మూడు వేల ఐదు వందల టికెట్. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి స్వామి, ఒక్క నిమిషం స్వామి, ఒక్క నిమిషం స్వామి. అయిపోయింది స్వామి.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.